మునుగోడును సస్యశ్యామలం చేయడానికి ముందుచూపు ప్రణాళికలు. ఉరుమడ్ల గ్రామం నుండి కృష్ణాపురం వరకు పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర బ్రాహ్మణ వెల్లంల లెఫ్ట్ మెయిన్ కెనాల్ విస్తరణ. మునుగోడు మండలంలో కృష్ణా నీటితో ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టును పెంచే దిశగా ప్రణాళికలు. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ఇంజనీర్లతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమీక్ష. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నుండి మునుగోడు మండలంలోని భూములను సస్యశ్యామలం చేసే దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయి. ప్రస్తుతం ఉరమడ్ల గ్రామం వరకే ఉన్న బ్రాహ్మణ వెల్లంల లెఫ్ట్ మెయిన్ కెనాల్ను కృష్ణాపురం గ్రామం వరకు పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర విస్తరించి వీలైనంత ఆయకట్టుకు నీటిని అందించే విధంగా ప్రపోజల్స్ రెడీ చేసి ఈ పనులను మొదలుపెట్టాలన్నారు. మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భవిష్యత్తులో అవసరమైతే కృష్ణాపురం చెరువును బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా మార్చుకుని అక్కడి నుండి ఎగువ ప్రాంతానికి లిఫ్ట్ల ద్వారా నీరందించాలని తెలియజేశారు. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టులో సరిపడా నీరు ఉండేలా పానగల్లు ఉదయ సముద్రం నుండి నీటిని తీసుకువచ్చే వానాకాలం పంటలకు రెడీగా ఉండాలని అన్నారు. భవిష్యత్తులో ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు పూర్తయిన తర్వాత కృష్ణా నీటిని సమృద్ధిగా వాడుకోవడానికి పానగల్లు ఉదయ సముద్రం బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కెపాసిటీని పెంచుకోవాల్సి ఉంటుందని అన్నారు. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నుండి మునుగోడు మండలంలో ఆయకట్టును సాధ్యమైనంత వరకు పెంచే విధంగా పనులు వెంటనే మొదలు పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ అంటే కెనాల్ చెప్పుకుంటూ లేకుండా.
చెప్తాం సార్. ఇది సార్, ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇది సార్ మనకు టోటల్.
రిజర్వాయర్ ఏది?
ఇది రిజర్వాయర్ సార్. ఇది reservoir.
Left main canal
Left main canal వచ్చేసి దానిలో డిస్ట్రిబ్యూటరీ వన్నే ఎక్కువ ఉన్నది సార్ మనకు. డిస్ట్రిబ్యూటరీ వన్నే మెయిన్గా ఇది సార్.
distribute
మనకు డిస్ట్రిబ్యూటరీ వన్ ఇది సార్. ఇట్లా ఇలా ఇలాగ వస్తుంది సార్ మొత్తం.
ఎక్కడ లాస్ట్
లాస్ట్ విలేజ్ చెప్పాము నర్సింగ్ ఉద్దారం నర్సింగ్ సార్, కాకలకొండ కాకలకొండ వరకు వస్తుంది సార్ ఇది. తర్వాత ఇది ఆ, మొత్తము distributary one two three four ఉన్నాయి సార్.
డిస్ట్రిబ్యూటరీ వన్ తర్వాత ఎన్ని ఉన్నాయి? ఎన్ని డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి?
ఇది D four అయితే డి ఎస్ సార్, ఇది లెఫ్ట్ మెయిన్ కెనాల్, ఇది రైట్ సార్ ఇది.
D one, D two, D three, D four. దీన్ని లెఫ్ట్ మెయిన్ కెనాల్ అంటారా? ఇది ఇది రైటా? అంటే కెనాల్కు ఎన్ని బండి మీద నిలబడి ఎటు చూస్తారు?